కలిపాడు శేషుకు ఫోన్ చేయి హలో శేషు నే విన్నదే నిజమేనా నిజమే సూరి ఏం చేయమంటావు చెప్పు ఏడేళ్ళ నుంచి మెడికల్ కంపెనీ రన్ చేస్తున్నాను వంద కోట్లకు మించి టర్న్ ఓవర్ రావట్లేదు స్టీఫెన్తో వ్యాపారం చేయాలని ఒప్పుకున్నాను వెంటనే పాత్రి కోట్లు ముట్టాయి ఏంటా బిజినెస్ నా కంపెనీలో తయారవుతున్న మందులతో పాటు తను కూడా డూప్లికేట్ మందులు తయారు చేస్తాడు నా మందులతో అవి కూడా కలిపి అమ్మేస్తాం తప్పు చేస్తున్నావు శేషు తప్పగా చేస్తున్నాను సూరి జనం చచ్చిపోతారు శేషు జనాభా తగ్గుతుంది శేషో వాడితో చేతులు కలపద్దు సూరి స్టీఫెన్ ఇక్కడికి వస్తున్నాడని భయపడుతున్నావా నువ్వేం భయపడకు నిన్ను మాత్రం ఏం చేయొద్దని సరేనా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా తెలుసు తెలిసే మాట్లాడుతున్నాను మూర్తి రాఘవ ശേഷ്യു ഉണ്ട് കൊടുത്തു సార్ నేను ఎస్పీలోచని మాట్లాడుతున్నాను ఏంటి ఇక్కడ మనం అనుకున్నది ఏ పని చేయలేము ఎందుకు ఇక్కడ సూర్యని ఒకడున్నాడు సార్ ఎవరి దగ్గరికి వెళ్ళినా వాడి పేరు చెప్తున్నారు ఈరోజు ఒకడు మనతో చేతులు కలిపాడు వాడిని చంపేశాడు స్టీఫెన్ పేరు చెప్పావా చెప్పాను సార్ చెప్పిన తర్వాతే వాడు నాకు టైం ఇచ్చాడు వన్ వీక్లో హైదరాబాద్ వదిలి వెళ్ళకపోతే నన్ను చంపేస్తాను అన్నాడు వన్ మినిట్ సార్ హైదరాబాద్ నుంచి ఎస్పీ ఫోన్ చేశాడు అక్కడెవరు సూర్య అంటే ప్రాబ్లం చేస్తున్నాడు ఎస్పీ నీకింత డబ్బులు ఇచ్చిన దేనికి ఇలా చిన్న చిన్న విషయాలకి ఫోన్ చేయడానికి ఏ ప్లేస్ అయినా ఎవడో ఒకడు ఉంటాడు నువ్వు వాడికి నచ్చిన పను గుడి వాడే వెతుక్కుంటూ వస్తాడు వాడిని లేపే వాడు చాలా పవర్ఫుల్ పవర్ఫుల్సా నీ పోలీస్ పవర్ యూస్ చే లేదంటే వేరే చేస్తాడు మీరు చెప్పినట్టే సూర్య పని చేస్తాను వాడే వెతుక్కుంటూ వస్తాడు నేనే లేపేస్తాను నేను లేపేసి మీకు ఫోన్ చేస్తాను సారీ సార్ వేడేంట్రా లేదు సార్ వాడు చెప్పేది చూస్తే మనం ఎదిగలేము తొందరపడుతూ వెయిట్ చే లోచన్ వెళ్ళి సూర్య మీద చెయ్యి వేస్తాడు వాడేం చేస్తాడో చూద్దాం వాడి పవర్ తెలుసుకుందాం తర్వాత మనం దిగుదాం ఏంటి అడిగినప్పటి నుంచి నేనేం అడగలేదు ఒక్కటే అడిగాను వెళ్లి చేయండి గన్రా కొత్త బుల్లెట్లు అన్నా దిగిపోద్ది లోపలికి వెళ్లి చేయండి అన్నా ఏయ్ నువ్వేంటి గన్ పట్టుకొని అంత పెద్ద బిల్డప్ ఇస్తున్నావు ఆయనేమో ఆహా అంటున్నాడు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ వెళ్ళన్నా వెళ్ళు అవును వాడేమో చేచి అంటున్నాడు ఏం చేయబోతున్నావు వా డాన్ ఎనీ సీక్రెట్ హే నన్ను చూసి భయపడుతున్నావా భయపడొద్దు చే అసహ్యంగా ఉందండి పెట్టనా నాన్నా ఏమా ఎవరైనా వచ్చారా నువ్వే వచ్చావు భయపడిపోయాను కళ్ళ వచ్చింది నిజంగా సరుగుతుంది చూడు నాకు ముద్దు పెట్టడానికి వచ్చా నాకు తెలుసు వదు వేంటమ్మా పోలా ఎవరమ్మా தெ <laughs> <laughs> వెళ్ళండి వెళ్ళండి మ్యాటర్ అవుతు హ్యాపీ బర్త్డే నాకెలా తెలుసు అనుకున్నావా మీ నాన్న చెప్పాడు రే బర్త్డే గిఫ్ట్ ఏ మా ముద్దు ఇంతవరకు అన్నయ్య ఎవరికి సారీ ఇవ్వలేదు ఫస్ట్ టైం నీకే ఇచ్చారు ఇప్పుడైనా అన్నయ్య మనసు అర్థం చేసుకో అవును నాకు అడుగుతాను ముద్దు ముద్దు అంటున్నావే అన్నయ్య ముద్దు గిద్దు పెట్టాడా నీకు తెలుసు మన ముద్దు పెట్టుంటాలే మన సూర్ని చంపేస్తారంటమ్మా ఎస్పి గారు ఎక్కడ నా బిడ్డ నా బిడ్డ కాలేజీ కని వెళ్ళిన పిల్ల ఈతకండి బలవంతం చేసి చంపేసారయ్యా స్టీపెన్తో చేతులు కలపలేదని ఎస్పీ చేసాడు ఇదంతా అసలుతో సూర్యవాణ్ణి సంపే సంపై కొనుకుని భగవా ఎస్పీ ఎక్కడ ఉన్నాడు కనుకో పట్టుకుంటున్నా మీరే చేస్తే ఎలా పట్టుకుంటే తప్ప తప్పు కదా ఓ పట్టుకుంటే తప్పు అప్పుడు రేప్ చేస్తే ఏం చేయాలి ఏంటి ఆ రేప్ చేస్తే ఏం చేయాలి రేప్ చేస్తే చంపేయాలి రేప్ చేస్తే చంపేయాలంట నువ్వు దిగిరా అన్నా రేప్ చేస్తే చంపాలా అవును కదా అన్నా అన్న వాడు దగ్గరికి వస్తున్నాడు రానివ్వరా అన్నా వడుస్తున్నాడు అన్న రాణి నీ పక్కన ఉన్నాడని ఏమైనా చేస్తావా ఎంతమంది అమ్మాయిలు రేపు రా ఇక్కడ చాలా మంది ఉన్నారు టచ్ నీ ఒంటిలో దమ్ముంటే టచ్ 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 రేయ్ ఈ అమ్మాయిని చంపింది ఎవరు ఇలా అడిగితే రేయ్ రై ఇప్పుడు చెప్పవు చేయాలి నిన్ను నేను చంపనరా నువ్వు చంపిన అమ్మాయితోనే చంపిస్తా చంపింది ఎవరా చంపింది సార్ నమస్కారం సార్ ఆ అమ్మాయి చంపింది సార్ అమ్మాయి చనిపోయింది ఎలా చంపిందిరా సార్ వచ్చి సార్ ఈతని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ ఉండండి సార్ మేమందరూ హ్యాపీగా డాన్స్ ఆడుతున్నాం సార్ ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది సార్ నువ్వే కదా రేప్ చేసావని గన్ను తీసి పాట్ పార్ట్ పాట్ అని లేపేసి ఆయన్ని చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది సార్ సార్ ఏం సార్ మీరు ఇంకా డౌట్ గా చూస్తున్నారు గన్ చూడండి సార్ ఆ అమ్మాయి వేలు ముద్దలు వాడి బాడీలో ఏమో బుల్లెట్స్ ఉన్నాయి చూసిన వాళ్ళందరూ ఉన్నారు బాగుంది నీ ఆట ఒర్రే అంటే కోపం వస్తుందిగా మామూలుగా పిలవాలంటే సూరి అని పిలువు మర్యాద ఇచ్చి పిలవాలంటే సూర్య అన్న అని పిలు మర్యాద తగ్గిందనుకో కట్ అయిపోద్దు ఎస్పీ చనిపోయాడని ఆవేశపడుతున్నారు ఒక్కసారి అమ్మాయి ఎలా చనిపోయిందో ఆలోచించండి ఆట మీకే అర్థమవుతుంది మన మధ్య గొడవలు ఎందుకు సూరీ జనం పక్కనున్నారని చాలా ఎక్కువ చేస్తున్నావు దింపుతా సాక్ష్యాలతో నిన్ను పట్టుకోవడానికి కరెక్ట్ అయిన ఎస్పీని దింపుతా కరెక్ట్ అయిన ఎస్పీ అయితే జనం కోసం దింపు నా కోసం అయితే దమ్మున్న మగాడిని దింపు